సింహగిరివాస నారసింహ గోవింద, సింహగిరివాస నారసింహ గోవింద గోవింద. స్వామి నామాన్ని ఒకసారి చక్కగా విజ్ఞాపన చేసుకొని స్వామి నామాన్ని పలికి ఆ వెంటనే ఈరోజు పాసురార్థాన్ని మనం తెలియజేసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే కృష్ణచంద్రాయ. ఓం నమో భగవతే కృష్ణచంద్రాయ. మధురలో పుట్టినావు రేపల్లెలో పెరిగినావు, మధురలో పుట్టినావు రేపల్లెలో పెరిగినావు, మా పల్లెలో పెరిగినావు, మా పల్లెలో పెరిగినావు. భక్తు భక్తులంటే నీకు అంత ఇష్టమా, భక్తులంటే నీకు అంత ఇష్టమా. ఏమిటో నీ మాయా నటన సూత్రధారి, ఏమిటో నీ మాయా నటన సూత్రధారి, నటన సూత్రధారి, నటన సూత్రధారి. జగత్కర్త జగద్రక్ష, జగత్కర్త జగద్రక్ష, జగదోద్ధార జగదోద్ధార. జగత్కర్త జగద్రక్ష జగదోద్ధార జగదోద్ధార. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే కృష్ణచంద్రాయ.
కృష్ణచంద్రాయ.
ఓం నమో భగవతే కృష్ణచంద్రాయ.
ఓం నమో భగవతే కృష్ణచంద్రాయ.
మధురలో పుట్టినావు రేపల్లెలో పెరిగినావు,
మధురలో పుట్టినావు రేపల్లెలో పెరిగినావు,
మధురలో పుట్టినావు రేపల్లెలో పెరిగినావు,
మధురలో పుట్టినావు రేపల్లెలో పెరిగినావు,
మా పల్లెలో పెరిగినావు,
మా పల్లెలో పెరిగినావు,
మా పల్లెలో పెరిగినావు.
మా పల్లెలో పెరిగినావు.
భక్తులంటే నీకు అంత ఇష్టమా,
భక్తులంటే నీకు అంత ఇష్టమా,
భక్తులంటే నీకు అంత ఇష్టమా?
భక్తులంటే నీకు అంత ఇష్టమా?
ఏమిటో నీ మాయా నటన సూత్రధారి,
ఏమిటో నీ మాయా నటన సూత్రధారి,
నటన సూత్రధారి,
నటన సూత్రధారి,
నటన సూత్రధారి.
నటన సూత్రధారి.
జగత్కర్త జగద్రక్ష జగదోద్ధార, జగత్కర్త జగద్రక్ష జగదోద్ధార, జగత్కర్త జగద్రక్ష జగదోద్ధార, కర్త జగద్రక్ష జగదోద్ధార. గోపాలకృష్ణ భగవాన్ కీ, గోదామాత కీ, సింహగిరి లక్ష్మీ నారసింహస్వామి భగవాన్ కీ. జగత్కర్త జగద్రక్ష జగదోద్ధార. జగత్కర్త ఆయనే, జగద్రక్షకుడు ఆయనే, జగత్తుని ఉద్ధరించేటటువంటి వాడు కూడా ఆయనే. ఎవరైనా?
కృష్ణ నారాయణ.
శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీమన్నారాయణుడు, సింహగిరి వాసుడు, అంతా ఆయనే. అయితే ఈరోజు పాసురం ఎన్నో పాసురం?
ఇరవై మూడు.
ఇరవై మూడు. ఈ ఇరవై మూడవ పాసురంలో కృష్ణుని గురించి చెప్తున్నారు, నరసింహస్వామి గురించి కూడా చెప్తున్నారు. ఇందులో ఈ పాసురంలో అర్థం చాలా అద్భుతంగా ఉంటుంది. కృష్ణ పరమాత్మను నిద్ర లేపడానికని గోపికలందరూ గోదాదేవితో కలిసి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ఎలా నిద్ర లేవాలో వీళ్ళే చెప్తున్నారు. ఆయన ఎలా నిద్ర లే లేవాలో ఆయనకు తెలుసా, వీళ్ళు చెప్పాలా? ఆయనకే తెలుసు కదా. వీళ్ళంతా కలిసి చెప్తున్నారు, నువ్వు ఇలా నిద్ర లేవాలి అని చెప్పి చిన్నపిల్లలందరూ కలిసి ఎంతో ప్రేమతో, ఎంతో మాధుర్యంతో, ఎంతో భక్తితో, ఎంతో విశ్వాసంతో పిల్లలందరూ కలిసి వాళ్ళ ప్రేమ ఎలా ఉంటుంది? కల్లా కపటం లేనటువంటి ప్రేమ. ఎలాంటి ప్రేమ? కల్లా కపటం వాళ్ళకి ఏమీ తెలియదు. చిన్నపిల్లల ప్రేమ చాలా అద్భుతంగా ఉంటుంది, అపరూపంగా ఉంటుంది.
అందుకనే మన వాళ్ళు ఒక పాట పాడారు, పిల్లలు దేవుడు చల్లని వారే కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పాడారా పాడలేదా? ఎందుకు పాడారు అంటే అందుకే పాడారు. కళ్ళ కపటం ఉండదు. ఇలా గోపికలందరూ కూడా పెద్దవాళ్ళేం కాదు, వాళ్ళంతా గోపికలు గోదాదేవి వీళ్ళంతా పెద్ద వయస్సు ఉన్నటువంటి వాళ్ళు కాదు, చిన్న పిల్లలు. వాళ్ళందరూ కలిసి కృష్ణ పరమాత్మను పొందాలి అని వ్రతం ఆచరిస్తూ ఈరోజు స్వామిని కీర్తిస్తూ నువ్వు ఈ విధంగా నిద్రలేవాలి. ఏ విధంగా అంట? మారిమలై ముజంజిల్ మన్రి కిഴందురంగుం సీరియ సింగం అరివుత్తు తీవిడిత్తు. సింగం అంటే ఏంటి? సింగం అంటే మీకు తమిళంలో సింగం వన్, సింగం టూ, సింగం త్రీ ఉందా లేదా?
సింహం సింహం. తెలుగులో కూడా వచ్చింది.
తెలుగులో దాని అర్థం ఏంటంటే సింగము అంటే సింహము అని అర్థం. మనకు తెలియదు కదా, తమిళంలో ఉంటాయి. తెలుగులో దాని అర్థం ఏమిటి అంటే సింగము అంటే సింహము అని అర్థం. సీరియ సింగం అరివుత్తు తీవిడిత్తు. నీవు నిద్రలేవాలి. ఎలా నిద్రలేవాలి?
సింహం.
సింహములాగా నిద్రలేవాలి. సింహం ఎలా నిద్రలేస్తుందంట? ఏమో మాకు తెలియదు, మేము చూస్తేనా.
ఆ.
సింహం చూస్తేనే భయపడతాం మనం. సింహం ఎలా నిద్రలేస్తుందో మనకెట్లా తెలుస్తుంది? అది కూడా చెప్తోంది ఇక్కడ చూడండి. వర్షాకాలంలో వర్షాలు నిరంతరం పడుతూనే ఉంటాయి కదా, అలాంటి సందర్భంలో జంతువులు ఎక్కడ తల దాచుకుంటాయి?
గుహలు.
గుహలో దాచుకుంటాయి. అలా సింహము పర్వత గుహలో దాచుకున్నటువంటి సింహం ఎలా ఉంటుందో అలా నీ రూపం ఉంది. ఆ సింహం ఎలాగైతే నిద్రలేస్తుందో నీవు అలా నిద్రలేవాలి. సింహం ఎలా నిద్రలేస్తుందో వీళ్ళకి తెలుసు. ఎలా నిద్రలేస్తుందట? కళ్ళు ఇలా ఒక్కసారిగా తెరవదట, చిన్నగా ఇలా కళ్ళు తెరుస్తుంది. చూడండి, మనకు సినిమాలో చూపిస్తుంటారు, కళ్ళు ఇలా తెరుచుకుంటే ఎంత అందంగా ఉంటుందో స్వామి కూడా అలా కళ్ళు ఇలా చిన్నగా తెరుచుకోవాలి. తెరిచి అందరినీ ఇట్లా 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 చూడాలని. చూడు, చిన్న పిల్లల్ని మీరు నిద్రలేపితే వాళ్ళు వెంటనే నిద్రలేవరు. ఇట్లా కళ్ళు తెరిచి చుట్టుపక్కల ఎవరున్నారు ఏందని మొత్తం గమనిస్తారు. అలా ఒక సింహములాగా కళ్ళు చిన్నగా తెరవాలి. తెరిచిన తర్వాత నలుదిక్కులా చూడాలి. ఇట్లా చూడడం కాదు, ఇలా అందరు ఎవరు వచ్చారా అన్నట్టుగా ఇట్లా సింహం ఒక్కసారి అలా ఇలా ఒకసారి ఊహించుకోండి. మీలో ఊహ ఎంత అద్భుతంగా ఉంటుందో. ఆ జూలుతో ఆ సింహం ఒకసారి అలా ఇలా చూసినట్టుగా చూడాలి. అట్లానే సింహము నడక తెలుసా? నడక ఎలా ఉంటుందో? ఎలా ఉంటుంది? వయ్యారంగా ఉంటుందా? వయ్యారంగా కాదు, గంభీరంగా ఉంటుంది. ఎలా ఉంటుంది?
గంభీరం.
గంభీరంగా ఉంటుంది. అంత దూరంలో అది నడుచుకుంటూ వస్తూ ఉంటేనే, ఇప్పుడు మీ దగ్గర ఏం లేదు, చుట్టూ కంచె లేదు, ఏం లేదు, సింహం అక్కడ ఉంది, మీరు ఇక్కడ ఉన్నారు. ఒకసారి ఊహించుకోండి ఎలా ఉంటుందో. ప్రాణం పోతుంది. ఎవరికి? రాక్షసులకు ప్రాణం. మీలాంటి భక్తులకు ఏం అవసరం? మనకు సింహగిరి వాసుడు ఉన్నాడు ఇక్కడ. నరసింహస్వామిని ఒక్కసారి తలుచుకుంటే చాలు. మనకు శాస్త్రంలో కూడా అదే చెప్పేది. ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క శ్లోకం తలుచుకోవాలని. ఏంటా శ్లోకం తెలుసా?
పంచాయుధ స్తోత్రంలో ఉంటుంది, జలే రక్షతు వారాహ. నేను మీకు యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టా, జలే రక్షతు వారాహ. మీరు నీళ్ళలో వెళ్తూ ఉన్నారు, మీకు ఏదో ప్రమాదం జరిగింది, అప్పుడు ఎవరిని తలుచుకోవాలి? వరాహస్వామిని తలుచుకోవాలి. స్థలే రక్షతు వామనః. ఎక్కడో ఏదో స్థలంలో ఇబ్బంది కలిగింది, ఆటంకం కలిగింది, భయం వేసింది, ఎవరిని? వామనుణ్ణి తలుచుకోవాలి. అటవ్యాం నారసింహశ్చ. అడవులలో మరి సింహాలు ఎక్కడుంటాయి? జంతువులు ఎక్కడుంటాయి? అడవులలోనే ఉంటాయి. అటువంటి సింహం ఏదైనా మీకు కనిపించింది, భయం వేసింది, ఎవరిని తలుచుకోవాలి?
నరసింహ.
నారసింహస్వామిని తలుచుకోవాలి. తలుచుకుంటే మనలో ఉండేటటువంటి భయాలన్నీ కూడా పోతాయి. అటువంటి నరసింహస్వామి నడిచి వస్తూ ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో, అలా నీవు మెల్లమెల్లగా అడుగులు వేసుకుంటూ ఆ వయ్యారంగా సింహపు నడిచిన విధంగా నీవు నడవాలి, మమ్మల్ని ఒక చూపు చూడాలి, మమ్మల్ని అందరినీ మేము ఇంత గొప్పగా వ్రతం చేయాలి అని పిల్లలందరం కలిసి నీ దగ్గరికి వచ్చాం, నిన్ను నిద్ర లేపడానికని వచ్చాము. నీవు అలా ఆదమరిచి నిద్రపోతే ఎలా? నీవు చక్కగా లేచి మమ్మల్ని అనుగ్రహించు. అట్లానే సుందరంగా అలంకరింపబడినటువంటి జయశీలము అనేటటువంటి ఒక శ్రేష్టమైన సింహాసనం పైన ఆ స్వామి ఎలాగో ఎక్కడ కూర్చుంటాడు? ఆసనం కూడా సింహాసనమే. ఆయన చూపే సింహ సింహము కాదు, ఆయన రూపమే సింహం కాదు, ఆయన కూర్చునే ఆసనం పేరు కూడా సింహాసనం. ఆకాశంలో ఒక తార ఆ సింహాసనం కాదు, తెలుసా? సింహాసనము అంటే భగవంతుడు కూర్చునేటటువంటి స్థానం. సింహాసనం మీద చాలామంది కూర్చుంటారు. కనకపు సింహాసనం పైన సునకము కూర్చుండబెట్ట. సింహాసనం పైన ఎవరు కూర్చోవాలి? వారే కూర్చుంటేనే అందం. కుక్కను కూర్చోబెడితే ఏమందం? అందం రాదు. మరి ఆ సింహాసనం పైన ఎవరు కూర్చోవాలట? నిద్ర నుంచి మేల్కొని వచ్చి అలా సింహము యొక్క నడకతో నడుస్తూ అందరినీ ఒకసారి అలా చూసి తీక్షణమైనటువంటి ఆ దృష్టితో ఆ కాంతిని మా మీద ప్రసరింపజేసి వెళ్ళి అలా సింహాసనం పైన కూర్చో కూర్చొని మా యొక్క వ్రతాన్ని మేము ఏ కార్యం పైన వచ్చామో మమ్మల్ని పరిశీలించు. నువ్వు డైరెక్ట్గా మాకేం అనుగ్రహం ఇచ్చే అవసరం లేదు, మేము ఎందుకోసం వచ్చామో తెలుసుకో, తెలుసుకొని మమ్మల్ని చక్కగా అనుగ్రహించు కృష్ణ శ్రీమన్నారాయణ నారసింహస్వామి రూపంలో ఉన్నటువంటి ఓ శ్రీకృష్ణ అంటూ ఈ పాశురంలో స్వామి యొక్క అందాన్ని, ఆయన యొక్క నడకను, ఆయన యొక్క రూపాన్ని, ఆయన భక్తులు చూసేటటువంటి విధానాన్ని గోదా అమ్మవారు ఇరవై మూడవ పాశురంలో అనుసంధానం చేశారు. రేపటి పాశురం చాలా విశేషమైనటువంటి పాశురం. రేపు ఉదయం ముత్యాల హారతి.
ఇరవై నాలుగవ పాశురం. ఆ పాశురంలో చివరిలో అడిపోతి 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 అని వస్తూ ఉంటుంది. అంటే మంగళమగు గాక మంగళమగు గాక అని దాని అర్థం. కాబట్టి రేపు ఉదయం ఏం చేయాలి మనమంతా? మంగళహారతులు తీసుకొని రావాలి. అంతకుముందు చాలామంది తీసుకొని వచ్చేవారు, కానీ ఇప్పుడు ఎందుకు తీసుకురావట్లేదు అంటే ఏదో సాకు, చలి పెడుతుందనో, లేకపోతే తీసుకొని వస్తే అందరూ ఏ ఏమనుకుంటారో. మీకు చాలా చోట్ల ధనుర్మాసం జరుగుతుంది. హైదరాబాద్ ఇంకా ఇది పట్టణమే, అది సిటీ. అక్కడ ఎంతోమంది భక్తులు మీకు చెప్తే నమ్మరు, ప్రతి వైష్ణవాలయాల్లో చక్కగా మంగళహారతులు తీసుకొని రోజు ఎంతో శ్రద్ధగా. చాలామంది ఏంటంటే ఇప్పుడు మరి కారణం ఏంటో తెలియదు కానీ ఒక్కొక్కటి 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 తగ్గుతూ వస్తుంది. ఒకటి తగ్గింది అన్నట్టుగా తగ్గుతూ ఉన్నాయి. అలా తగ్గకూడదు, మరింత మరింత పెరగాలి. భక్తి తగ్గాలా పెరగాల? పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది? తొందరలో పెరుగుతుంది. మళ్ళీ ఇంకో కొత్త వైరస్ వస్తుంది, స్టార్ట్ అయింది, చైనాలో స్టార్ట్ అయింది, అంతకుముందు కరోనా స్టార్ట్ అయింది, భక్తి పెరిగింది. ఇప్పుడు మళ్ళీ కొత్త వైరస్ ప్రారంభమవుతుంది. రేపటి నుంచి మీరు కూడా వీలైతే మాస్కులు పెట్టుకోండి, షేక్ హ్యాండ్స్ ఇవ్వకండి, టాటాలు బాబాయ్ బాయ్ బాయ్లే చెప్పండి, జై శ్రీమన్నారాయణలే చెప్పండి తప్ప షేక్ హ్యాండ్స్ ఇవ్వకండి. విదేశాల నుంచి వచ్చిన వాళ్ళకి అసలు ఇవ్వకండి, అక్కడి నుంచే ప్రారంభం. అలా మనం రోజుకొకటి రోజుకొకటి తగ్గుతుంది. తగ్గాలా పెరగాల? పెరగాలి. భక్తి అనేటటువంటిది పెరగాలి. భక్తి పెరగాలి అని అంటే ముందు మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళని తీసుకొని రావాలి. వాళ్ళకు ఆసక్తి అనేది ఒక్కసారిగా పెరగదు. మధురమైనటువంటి దేన్నైనా మీరు ఒక్కరు మాత్రమే ఆస్వాదించకూడదు. గోదాదేవిలాగా మనం కూడా ఏం చేయాలి? ఒక్కొక్కరు ఒక్కొక్క గోష్ఠిని తీసుకొని రావాలి. అలా రేపు ఉదయం మంగళహారతులు వీలైతే ముత్యాలు అందులో వేసుకొని తీసుకొని రండి, లేదా ఒక ముగ్గు, ముత్యాల ముగ్గు అంటారు కదా, ఆ ముత్యాల ముగ్గు వేయండి. ముత్యాల ముగ్గు వేసి చక్కగా దీపాలు తీసుకొని రండి. రేపు సాయంకాలం మనకు చుట్టూ ప్రదక్షిణ ఉంటుంది కదా, గోదామవారి పల్లకి సేవ. ఆ పల్లకి సేవ సందర్భంలో ఈశాన్య మూలలో ఉండేటటువంటి మనకు తులసి వృక్షం ఉంది కదా, అక్కడ కూడా చక్కనైనటువంటి ఒక రంగవల్లులు ముగ్గులు వేయడం, దీపాలన్నీ పేర్చడం, అక్కడ దీపాలు వెలిగించి అక్కడ కూడా పాసుర విజ్ఞాపన చేయడం, ఇవన్నీ కూడా రేపు సాయంకాలం. రేపు చాలా విశేషమైనటువంటి పాసురం, ఇరవై నాలుగవ పాసురం, మంగళాశాసనం పాడేటటువంటి పాసురం. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో రేపు ఉదయం ముత్యాల హారతులు నారీమణులంతా తీసుకురండి. రేపు సాయంకాలం కూడా అక్కడ అంటే మేము మేము రావద్దా, మగవాళ్ళు వద్దా అంటే మీరు కూడా రండి, వీలైతే దంపతులుగా రండి, లేదా కనీసం మహిళా మనులందరూ కలిసి ఆ దీపాలు వెలిగించి స్వామివారికి మంగళాశాసనం పాడదాం. స్వామివారి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ. హెచ్చరిక.
మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా ఆండాలమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా ఆండాలమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. తులసి మాలను అవతరించిన అయోధునికి మంగళం. తులసి మాలను అవతరించిన అయోధునికి మంగళం. విష్ణు దిత్తు ముద్దు బిడ్డ గోదాదేవికి మంగళం. విష్ణు దిత్తు ముద్దు బిడ్డ గోదాదేవికి మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా ఆండాలమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. తులసి మాలను ముడిచి విడచి ఆ ముక్తకు మంగళం. తులసి మాలను ముడిచి విడచి ఆ ముక్తకు మంగళం. రంగనాయకుని వరించిన శ్రీ రంగనాయకునికి మంగళం. రంగడిని వరించిన శ్రీ రంగనాయకునికి మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా ఆండాలమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. శిరమునందు మెరియుచున్న బంగారు గొప్పుకు మంగళం. శిరమునందు మెరియుచున్న బంగారు గొప్పుకు మంగళం. కరమున కరను రసము కురియుచుండే కన్ను దోయక మంగళం. కరను రసము కురియుచుండే కన్ను దోయక మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా ఆండాలమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. కరను కరను కరమున కరమున నిలచి ఉన్న రామచిలుకకు మంగళం. కరమునందు నిలచి ఉన్న రామచిలుకకు మంగళం. శ్రీరథము మాకు ఒసగేలా ఆండాలమ్మకు మంగళం. శ్రీరథము మాకు ఒసగే ఆండాలమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా ఆండాలమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం.